హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మనకి చాట్ బండి దగ్గర అమ్మే మరమరాలతో తయారు చేసే బజ్జీ పప్పు మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి. ఈ బజ్జీ పప్పు అంటే పిల్లలకి పెద్దలకి కూడా చాలా ఫేవరెట్. పిల్లలైతే కనుక బాగా ఇష్టంగా తింటూ ఉంటారు. ఈ బజ్జీ పప్పు ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు, అంత టేస్టీగా ఉంటుంది. మరి మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ముందు స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసుకుని ఒక 4 కప్పులు మరమరాలు ఒక 2-3 నిమిషాలు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల మెత్తగా లేకుండా మనకి తినేటప్పుడు సాగుతూ లేకుండా క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట. టేస్ట్ బాగుంటుంది ఇలా వేయించడం వల్ల. 2-3 నిమిషాల కన్నా ఎక్కువ వేయించక్కర్లేదు, కొంచెం మనకి క్రిస్పీగా అవుతే సరిపోతుంది. చూడండి ఈ విధంగా, మరి పొడిలాగా అవ్వక్కర్లేదు. ఇప్పుడు వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని దానిలోనే ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసేసుకుని ఒక పావు కప్పు వరకు పల్లీలు వేయించుకోవాలి. ఆ బండి దగ్గర బఠానీ వాళ్ళు చాట్ చేసేవాళ్ళు ఈ బజ్జీ పప్పు తయారు చేసేటప్పుడు ఎలా క్లీన్గా చేయకపోయినా కూడా మనం తినేస్తూ ఉంటాము. టేస్ట్ అలా బాగుంటుంది కాబట్టి మనం బయట తినకుండా మనం ఇంట్లోనే తయారు చేసేసుకుంటే బయటకు వెళ్ళే పనే ఉండదు. ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకున్న మరమరాల్లో ఒక 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నవి, ఒక 2 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసేసుకుని వేసుకోవాలి. అలాగే 2 టమాటాలు ఇలా సన్నగా మెత్తగా కట్ చేసుకోవాలన్నమాట. తర్వాత మనం వేయించుకున్న పల్లీలు కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు వరకు కొత్తిమీర తరుగు వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ వరకు కారం, ఒక టీ స్పూన్కి తక్కువగా ఉప్పు కరెక్ట్గా సరిపోతాయి ఇలా వేసినట్లయితే. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు మనం పల్లీలు వేయించిన నూనె ఉంది కదా, అది వేసేసుకోవాలి. కావాలంటే కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు, కానీ మనం లాస్ట్లో బజ్జీలు వేస్తాము, దానికోసం ఇంకా ఏమీ ఎక్కర్లేదు, టేస్ట్ అనేది అదే వచ్చేస్తుంది. ఇంకా ఏ పొడులు కూడా మనం ఏ మసాలా వాడక్కర్లేదు. ఇవి ఒకసారి మొత్తం కలిపేసేసుకుని ఇప్పుడు దీనిలో నిమ్మరసం పిండుకోవాలి. ఒక నిమ్మకాయ రసం అంతా పడుతుంది. చూడండి, ఇలా నిమ్మరసం అంతా పిండేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా నిమ్మరసం మరమరాలకు పట్టేటట్టు కలిపేసుకోవాలి. దీనిలోనే 2-3 రకాలు ఉన్నాయి. పిడత కందిపప్పు అని ఒకటి ఉంటుంది, టమాటా బజ్జీ అని ఒకటి ఉంటుంది, 2-3 రకాలు ఉంటాయి. ఇదైతే బజ్జీ పప్పు, మనం దీనిలో బజ్జీలు వేస్తాం లాస్ట్లోను. చూడండి, అరటికాయ బజ్జీలు ఒక 2-3 బజ్జీలు తీసుకోవాలి. మనమన్నా వేసుకోవచ్చు, లేదా బయట కొన్నవన్నా వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని ఈ మరమరాల్లో కలిపేసుకోవాలి. ఇవి కలిసేసరికి టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట.
ఇప్పుడు వీటిని మరమరాల్లో వేసేసుకుని బాగా కలిపేసేసుకుందాము. వీటి వల్ల మనకి బజ్జీ పప్పు అంటారు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. 2 కిలోల మరమరాలు కొని ఇంట్లో పెట్టుకున్నట్లయితే కనుక మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, బయటకు వెళ్ళే పని లేకుండా. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి చేసి పెట్టినట్లయితే కనుక ఇంకా బయట ఫుడ్ అడగకుండా ఇంట్లోనే తినేస్తూ ఉంటారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకసారి మరి తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన ఛానల్ గ్రోత్ అనేది పెరుగుతుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.